అమిత్ షా అనేట ఆయన కూడా పార్లమెంట్ లో ఒక మాట అన్నాడు. ఊరికే అంబేద్కర్ అంబేద్కర్ అంటారు, అంబేద్కర్ అని ఎందుకంటారు, దేవుడి నామస్మరణ చేసినా స్వర్గం వస్తుంది అన్నాడు. దేవుణ్ణి స్మరిస్తే ఉన్నదో లేదో, ఆ స్వర్గం వస్తుందో రాదో తెలియదు. కానీ అంబేద్కర్ ను స్మరిస్తే స్వర్గానికి పోము గాని ఈ భూమినే సమసమాజ స్వర్గంగా మార్చు. అందుకని అంబేద్కర్ ను స్మరిస్తాం. అమిత్ షా, నువ్వు అర్థం చేసుకో. అంబేద్కర్ ను స్మరిస్తే విద్యాలయాల్లోకి పోతాం. అంబేద్కర్ ను స్మరిస్తే స్వర్గానికి పోం, విద్యాలయానికి పోతాం. అంబేద్కర్ ను స్మరిస్తే గ్రంథాలయానికి పోతాం. లండన్ లో ఉన్న టెంపుల్ మౌంట్ గ్రంథాలయంలోని సకల శాస్త్రాలను అధ్యయనం చేసిన మహా మేధావి అంబేద్కర్.